ఇకపై నా పెద్ద కొడుకు పనికి వెళ్లాల్సిన అవసరం లేదు వచ్చే టైం అయింది ఇకపై మాకు నిండా పని ఇక ప్రతింట సంతోషమే మోగడానికి సిద్ధమైంది ఇక నుంచి పంటలు పెట్టుబడికి అప్పు చేసే పని లేదు అభివృద్ధి అంటే ఏమిటో ఇక నుంచి చూపిస్తాడు చూడు ఇక నడవాల్సిన పని లేదు ఇక డబ్బు లేకపోయినా కట్టెల పనే లేదు ఇకపై మంచి రోజులు వచ్చేదే ఇకపై ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాల వైపు చూడాల్సిన లేదు ఇకపై ఏ సమస్య లేకుండా ఆటో హాయిగా నడుపుకుంటాం పంతొమ్మిదిలో చేసిన తప్పు ఇరవై నాలుగులో చెయ్యం ఇక శుభ గడియాలు మొదలవుతున్నాయి